Hi friends, welcome to Varshini and Lucky channel. ఈరోజు మనం క్యాప్సికమ్ అండ్ టమాటా కర్రీ ఎలా వండాలో తెలుసుకుందాం. ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా క్యాప్సికమ్ని కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాం. అలాగే ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు నూనెను పోసుకుంటాం. నూనె కాస్త మరిగిన తర్వాత పోపులు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకును వేసుకుంటాం. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయినంత వరకు మనం వేపుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్సికమ్ మగ్గినంత వరకు మనం ఉంచుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పును మనం యాడ్ చేసుకుంటాం. సాల్ట్ వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు దీన్ని మూత పెట్టుకోవాలి. క్యాప్సికమ్ అండ్ టమాటీ బాగా మగ్గుతాయి. మనకి ఇలా క్యాప్సికమ్ అండ్ టమాటీ బాగా మగ్గిన తర్వాత పక్కగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాస్త ఒక ఒక నిమిషం వేపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. తర్వాత చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు కారం వాసన పోయినంత వరకు వేపుకోవాలి. మనకి ఈ క్యాప్సికమ్ కర్రీని తినడం వల్ల కంటి ఆరోగ్యం కూడా మనకి బాగుంటుంది. అలాగే ఇందులో మనకి తక్కువ క్యాలరీస్, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనం బరువు తగ్గడంలో మనకి సహాయపడుతుంది. మనకి ఫైబర్ అనేది ఉండడం వల్ల మనకి జీర్ణక్రియ కూడా మనకి మెరుగుపడుతుంది. మనకి ఇందులో విటమిన్ సి ఉండడం వలన స్కిన్ హెల్త్ కూడా, అంటే ముడతలు మచ్చలు అనేవి ఉన్నా సరే మనకి అవి పోతాయి.
ఇది anti cancer, anti oxidant sulphur సమ్మేళనాలు క్యాన్సర్ కణాల పెరుగుదలను నియం నిరోధించడంలో సహాయపడుతుంది. కాబట్టి దీన్ని మనం ఎప్పటికప్పుడు డైట్లో అంటే మన మీల్లో తీసుకోవాలి. అలాగే మన పిల్లలకి కూడా దీన్ని ఇష్టపడేలాగా మనం కర్రీని చేసి పెట్టాలి. ఎందుకంటే దీనివల్ల మనకి కంటి ఆరోగ్యం అనేది బాగుండడం వల్ల మనకి పిల్లలకి అనేది చాలా సహాయపడుతుంది. అలాగే ఇమ్యూనిటీ ఉన్నది. అలాగే లావుగా ఉన్న వాళ్ళు తినడం వలన సన్నబడతారు, మనకి క్యాన్సర్ బారిన పడకుండా ఉంటాము. అలాగే జీర్ణక్రియ, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే అవి క్లియర్ అవుతాయి. కీళ్ళ నొప్పులకు కూడా మనకి ఇవి యూజ్ అవుతాయి. కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ కర్రీని తినవచ్చు. అలాగే మనం ఈ కర్రీని టేస్ట్గా వండుకొని మనం తినాలి. ఈ వాటర్ అనేది ఇంకినంత వరకు కూడా, ఇలా వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు కూడా మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. అప్పుడే మనకి కూర చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీల్లో కూడా మనం దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ అండ్ టమాటా కర్రీ మనకి రెడీ అయింది. మీరు కూడా ఇలాగే చేసి పిల్లలకి పెట్టండి. అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.